Grace Cancer Foundation, Infosys Foundation Telangana ప్రభుత్వ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ డైరెక్టర్ శ్రీమతి కాంతి వెస్లీ ఐఏఎస్ సమక్షంలో నగరంలో పేద బాలికలకు 500 hpv వ్యాక్సిన్లు ఉచితంగా ఇవ్వడానికి అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ డైరెక్టర్ శ్రీమతి కాంతి వెస్లీ ఐఏఎస్ మాట్లాడుతూ,
ఈరోజు ఇన్ఫోసిస్ సంస్థ అండ్ గ్రేస్ ఫౌండేషన్ వాళ్ళు చేసుకున్న ఎంఓయూలో ఈరోజు నేను కూడా ఒక పాలిభాగస్తురాలుగా ఉండడం నిజంగా నా అదృష్టము. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మా యొక్క సహాయ సహకారాలు ఈ ఇద్దరు సంస్థలకి మేము అందిస్తామని తెలియజేస్తూ thanks చెప్తున్నాను.
ఈరోజు ఒక ఎంఓయు ప్రోగ్రాము ఇన్ఫోసిస్ ఫౌండేషన్ మరియు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు చేసి ఉంటున్నారు. ఏంటంటే హెచ్పివి వ్యాక్సినేషన్ డ్రైవ్ అనేది మొదలుపెట్టాము. దానికి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వాళ్ళు ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా మరి అమ్మాయిలకు, బాలికలకు, అంటే 9 నుంచి 14 సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయిలకు ఈ యొక్క వ్యాక్సినేషన్ డ్రైవ్ అనేది ఒక క్యాన్సర్ని నివారించేటువంటి వ్యాక్సిన్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరి అందరికీ తెలిసినట్టుగా రొమ్ము క్యాన్సర్ తర్వాత అత్యధికంగా ఒక క్యాన్సర్ ఆడవాళ్ళ వస్తుంది అంటే అది గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్. సో దాన్ని నివారించడానికి ఈ యొక్క టీకా అందుబాటులో ఉంది. దయచేసి ఈ యొక్క టీకాని అందరూ తీసుకోవాలని మనవి చేస్తాను. పెద్ద సంఖ్యలో అందరూ కూడా దీనిపై ఒక మూవ్మెంట్ జరగాలి. మన రాష్ట్రంలో, మన దేశంలో ఇక గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి అందరూ కూడా కలిసికట్టుగా రావాలంటే ఒక గొప్ప పిలుపు ఈ రోజు మీకు జరుగుతూ ఉంది. కాబట్టి మరి ప్రివెంట్ చేయగలిగే క్యాన్సర్ని మనం ప్రివెంట్ చేద్దాం. ఈ యొక్క వ్యాక్సిన్ తీసుకుందాం. దీన్ని బట్టి ఈ యొక్క జబ్బు లేకుండా ఉండటానికి, అరికట్టడానికి మనందరం కూడా మన వంతు కృషి చేద్దాం. Thank you so much.